5 శతాబ్దాల తర్వాత ఒక అరుదైన పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. దీనివల్ల అయితే ఇప్పుడు చెప్పే రాశులకి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ రాశులు ఏంటనేది చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మకర రాశి. మకర రాశి వాళ్ళకి అనుకోని రీతిలో లాభాలు వస్తున్నాయి. నవంబర్ నెలలో వీరికి ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో, సమాజంలో పేరు కూడా తెచ్చుకుంటారు. అయితే ఎదుటి వారితో మాట్లాడే సమయంలో వివాదాలకు అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. లేదంటే అప్పటి వరకు ఉన్న మంచి పేరు పోయే అవకాశం ఉంటుంది. ఇక మీనరాశి వాళ్ళకు కూడా అనుకున్న పనిని టార్గెట్గా పెట్టుకొని కష్టపడి పనిచేస్తారు. అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు కూడా వెళ్తారు. భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలని తొలగిపోయి సంతోషంగా ఉంటారు. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా పెట్టిన పెట్టుబడులకి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలోనూ బయట కూడా చాలా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగులకు వారి వారి ఆఫీసుల్లో మంచి పేరు రావడంతో కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. మంచి హోదాను కూడా అందుకుంటారు. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా కుటుంబ సభ్యులతో అధిక సమయం వెచ్చించే ఇష్టపడతారు. నవంబర్ చివరి నుంచి వీళ్ళకి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆదాయం పెంచుకోవడానికి ఊహించని రీతిలో మార్గాలు దొరుకుతాయి. ఒక రకంగా వీరికి ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు అయితే ఉంటాయి. ఇప్పుడు చెప్పిన ఈ రాశులకైతే 5 శతాబ్దాల తర్వాత అద్భుతాలు సృష్టించబోతున్నారు. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.